Hi అండి, welcome back to my channel. ఈ వీడియోలో చూపిస్తున్న క్యాట్స్ అన్నీ కూడా మావే అండి. అన్నీ కూడా persian cats, full triple coat అనమాట. హెవీ ఫర్తో ఉంటాయి, చాలా ప్లఫీగా ఉంటాయండి. ఎంత ముద్దుగా ఉంటాయంటే స్మూత్గా ఉంటాయి. ఒక్కసారి టచ్ చేశారంటే అసలు వదలలేరు, అంత దూది పింజల్లా ఉంటాయన్నమాట. ఇక వీడియోలోకి వచ్చేస్తే మీకు ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అండి. ప్లీజ్ వీడియోని స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు మిస్ కాకుండా చూడండి. ఈ మధ్య న్యూస్లో ఎక్కువగా వింటున్నాము, భార్యలు భర్తల్ని బాగా వేధించేస్తున్నారు, డబ్బులు ఖర్చు చేస్తున్నారు, అసలు మాట లెక్క చేయట్లేదు, అది ఇది అని రకరకాలుగా వదంతులు వస్తున్నాయి కదా. దాని గురించి నేను ఆలోచించి బాగా బాగా డీప్గా థింక్ చేస్తే నాకు కొన్ని విషయాలు నాకు అనిపించాయండి. అవేంటంటే, మేము ఏం చేసినా మీ మంచి కోసమే చేస్తామండి, కానీ భర్తలే అర్థం చేసుకోవట్లేదు. వాటిలో ఏంటంటే పెళ్ళాల డబ్బులు బాగా ఖర్చు చేసేస్తున్నారు, అవి ఇవి కొనమంటున్నారు అంటున్నారు. అవునండి, శాలరీ రాగానే ఆ డబ్బులు అలాగే పెట్టి కూర్చుంటే భర్తకు పాపం ఎన్ని టెన్షన్స్ ఉంటాయండి. ఏది కొనాలి భర్తకి అసలు ఏం అర్థం కాదనమాట. భార్యకి అవి కొనాలా, పిల్లలకి కొనాలా, బంగారం కొనాలా, ఇలా సతమతం అయిపోతూ మైండ్ బాగా డిస్టర్బ్ చేసుకుని పాపం డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు కదా. అందుకే ఆ డబ్బులన్నీ మేము ఖర్చు చేసేస్తాం అనమాట, చీరలు నగలు కొనుక్కుని. ఇంకా వంట టేస్టీగా చేయట్లేదు అది ఇదని చాలా కంప్లైంట్స్ వస్తూ ఉంటాయండి. వంట మేము ఎందుకు టేస్టీగా చేయమండి, చేయాలని మాకు ఉంటుంది, కానీ మీ ఆరోగ్యం కోసం ఆలోచించే మేము టేస్టీగా చేయమన్నమాట. మేము రుచిగా చేసామనుకోండి, ఓ ముద్ద ఎక్కువ తినేస్తారు, పొట్టలు బాగా పెరిగిపోతాయి, బీపీలు, షుగర్లు, కొలెస్ట్రాల్లు ఇవన్నీ అవసరమా అండి? ఎప్పుడు స్లిమ్గా ఉంచాలనే మంచి ఆలోచనతోనే మేము మీ ఆరోగ్యం కాపాడటం కోసం వంటని అలా చండాలంగా ఘోరంగా చేస్తామన్నమాట. అఫ్కోర్స్ మేము మాత్రం టేస్టీగా వండుకుంటాం అనుకోండి. ఇక ఆఫీస్ నుంచి రాగానే గొడవ పడుతున్నారు అది ఇది అంటారండి. ఎందుకు గొడవ పడుతున్నామో దాని వెనకాల ఉన్న రీజన్ తెలిస్తే మీ కళ్ళంట నీళ్ళు ఆగవు. ఎందుకంటే మీరు ఆఫీస్లో కష్టపడి అలసిపోయి వస్తారు కదా, మీ బీపీస్ అంతా డౌన్ అయిపోయి ఉంటాయి. సో ఇంక్రీజ్ చేద్దామని చెప్పి గొడవ పడతాం అనమాట. అలా అన్నా బీపీ రైజ్ అయ్యి మీ ఆరోగ్యం బాగుంటుందని చెప్పి. ఇక ఒంటరిగా ఎక్కడికి పంపరు, అనుమానం అది ఇది అనేది కూడా వస్తున్నాయండి. ఒంటరిగా ఎందుకు పంపాలండి, మాకు పెళ్ళయింది, మేము తోడున్నాం కదా, మీరు ఎప్పటికీ ఒంటరి వాళ్ళు కాదు, మీకు తోడు మేమున్నామనే తప్ప మీ మీద అనుమానంతో మాత్రం కాదండి. ఇక డబ్బులు ఉంటే చాలు ఆ గిఫ్ట్లు ఈ గిఫ్ట్లు అని మాకు కావాల్సినవన్నీ ముందే కొనిపించేసుకుంటామండి. ఎందుకంటే భర్త దగ్గర డబ్బులుంటే భార్యకి ఏం కొనాలో తెలియక పాపం సతమతం అయిపోతూ ఉంటాడనమాట. ఏ సర్ప్రైజ్ గిఫ్ట్లు ఇవ్వాలి, మనం కొన్న డ్రెస్సు శారీస్ నచ్చుతాయో లేదో అని పాపం ఎన్ని టెన్షన్స్ అండి. బయట కష్టపడి వచ్చి మా కోసం కష్టపడతా అట్లా ఆలోచిస్తూ ఉండలేము కదా. అందుకని మీ మంచి కోసం ఆలోచించే సర్ప్రైజులు అవి మాకు ఇష్టం లేక మాకు కావాల్సిన నగలు బట్టలు మేమే ఆర్డర్ చేసుకుంటామన్నమాట. మీకోసం ఇన్ని రకాలుగా ఆలోచిస్తూ మేము ఇన్ని చేస్తుంటే పైగా మా మీద అబండాలు వేస్తున్నారు భర్తలందరూ కూడా. ప్లీజ్ మమ్మల్ని అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు, అపార్థం చేసుకోకండి. ఎందుకంటే మేము మీ హెల్త్ కోసమే ఆలోచిస్తున్నాం అనమాట. వీడియో నచ్చిందండి? నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు friends. Thanks for watching. Keep smiling.